This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహిళ పేరుమీదే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు...సంచలన నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ హైడ్రా బాధ్యత. హైడ్రా అంటే బూచి కాదని భరోసా ఇచ్చే సంస్థ. బాధ్యత లేకుండా అర్థం లేని పనులు చేస్తున్నారు. కూల్చివేతలపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్. ప్రాయశ్చిత దీక్షకు మద్దతు కూటమి నాయకుల పాదయాత్ర. పూటకు మాట మాట్లాడడం జగన్కు అలవాటేనని, డిక్లరేషన్ మీద సంతకం పెట్టడం ఇష్టం లేక తిరుమలకు వెళ్లలేదని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. దేశం గురించి మాట్లాడిన జగన్ను దేశ బహిష్కరణ చేయాలన్నారు. దేశం మీద కొందరు ధార్మిక సంఘాలు కోపంతో ఉన్నారని, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా నోటీసులు ఇస్తే తిరుమలకు రానివ్వకుండా నోటీసులు ఇచ్చారని అబద్ధాలు చెప్తున్నారని తెలిపారు.
కాదు, వాళ్ళ తాలూకా నాయకులందరికీ కూడా ఒక్క బైండ్ ఓవర్ అయినా మేము చేసామా? ఒక్క నాయకుడినైనా హౌస్ అరెస్ట్ చేసామా? ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేసామా? ఒక్క నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పహారా ఏమైనా ఉందా? కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్ లో నుంచి దిగిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అంటే చాలా క్లారిటీగా క్లియర్ గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే, కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఈ కల్తీ నెయ్యి మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం అయింది. ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు. అట్ the same time YSRCP నాయకులు కూడా భారీగా జన సమీకరణ చేయడానికి వాళ్ళు సోషల్ మీడియాలో మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, యాత్రికులకు ఇబ్బంది కలగకుండా, విఐపీఎస్ కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి రెగ్యులర్ గా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తాయనుకునేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీస్ అది. ఆ నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదే. జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదే, మీరు రాకండి అని మేము ఎవరూ చెప్పలేదే, వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ లోనే ఆపేసినట్టుగా మేము ఎప్పుడు ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన? ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు చేశాడు ఆయన? మేము ఎప్పుడైనా ఆపామా? అంటే విషయం ఏంటంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీస్ నోటీసులు నాకు ఇచ్చారు అని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళడానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి. That declaration ఇచ్చి వెళ్ళడానికి అసలు ఇష్టం లేదు. మళ్ళీ నేను నొక్కి పెడుతున్నా, డిక్లరేషన్ వన్స్ ఇచ్చి కనుక ఆయన టెంపుల్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి బట్టిన గతి అతనికి పడతా.
ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ హైడ్రా బాధ్యత అని కమిషనర్ ఏవి రంగనాథ్ అన్నారు. ప్రజల ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. చెరువులు, నాలాలు కాపాడమే హైడ్రా లక్ష్యమని, నదులు, చెరువులు, నాలాలు ప్రజల ఆస్తులే అని వెల్లడించారు. కొందరు బలవంతులు అక్రమ కట్టడాల వెనుక ఉన్నారని, అందుకే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. రాజకీయ పలుకుబడి ఉన్న కొందరు తప్పుడు సర్వే నెంబర్లతో అక్రమ నిర్మాణాలు చేపట్టారని కీలక వ్యాఖ్యలు చేశారు. దీన్ని అన్నీ తెలిసినా కూడా హైడ్రా చర్యలు తీసుకోకపోతే ప్రజలే బాధితులు అవుతారని చెప్పారు. హైడ్రా అంటే బూచి కాదని భరోసా ఇచ్చే సంస్థ అని తెలిపారు.
అండ్ దయచేసి ఏంటంటే హైడ్రాని ఒక భయం కింద, ఒక బూచి కింద చూపించడం మానేయాలి ఫస్ట్. దీనికి చాలా హైప్ ఇచ్చేసి రేపు హైడ్రా వస్తుంది, కూల్ చేస్తున్నారు, అది చేస్తున్నారు అనేది కాదు. హైడ్రా అనేది ఒక బాధ్యత, ఒక భరోసా అనేది మళ్ళీ ఒకసారి మీ అందరికి కూడా నేను చెప్పదలుచుకున్నాను. మీరు వచ్చి మీరు కూలగొడుతున్నారంటే కనుక అసలు పర్మిషన్ లేని స్ట్రక్చర్ అది. నేను ఇప్పుడు చెప్పేది అదే. ఇప్పుడు మీ అందరికీ పర్మిషన్ ఒకటి, ఇప్పుడు సర్పంచ్ తోటి గండిపేటలో సర్పంచ్ ఇచ్చారు పర్మిషన్. సర్పంచ్ అసలు పర్మిషన్స్ ఇవ్వచ్చా? లేదు కదా. పంచాయత్ సెక్రటరీ ఇవ్వాలి. అది కూడా ఇప్పుడు యాంటీ డేట్ తోటి 2009 కన్నా ముందు డేట్స్ తోటి ఇచ్చుకొని ఇది ఏ కాగితం అంటే ఆ కాగితం పర్మిషన్ అవుతుందా? అట్లాంటిది ఇది invalid, illegal permission is no permission. ప్రతిదీ
రెండోది అసలు మీరు సమయం ఇవ్వట్లేదు, నోటీసులు ఇస్తున్నామంటున్నారు.
నేను అదే కదా మీకు చెప్తుంది. ఇప్పుడు మీకు చెప్తున్న ఎగ్జాంపుల్ ఉదంతాలన్నిటి కూడా వాళ్ళకి చెప్పినప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని సందర్భంలో కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉన్నదో దాన్నే మీకు చెప్తున్నాను. అది కింద వాళ్ళకి చేర్చడంలో వాళ్ళు ఎవరు ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చాం, ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చినప్పుడు ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళకి కమ్యూనికేషన్ వాళ్ళు చేయలేదు. కొంతమంది చేసిన వాళ్ళేమో తీసుకున్నారు ముందే, చేయని వాళ్ళేమో చేయట్లేదు. అండ్ ఎట్లానే ఇది అంటే నేను అనేది ఈ గ్యాప్ దాన్ని ఉంటుందని ఇంకా ముందు ముందు కూడా, ఎందుకంటే పేదవాళ్ళకి లేకపోతే దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఇబ్బంది చేయాలనేది హైడ్రా కానీ ప్రభుత్వం.
ముఖ్యమంత్రి చంద్రబాబు దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగుతున్నారని మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. ఇలాంటివి చూసినప్పుడు చాలా కష్టంగా ఉంటుందని, చంద్రబాబు సొంత ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు తన స్వార్థ రాజకీయాల కోసం ఎవరినైనా బలి చేస్తారని, చివరికి పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచారన్నారు. నందమూరి కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్, హరికృష్ణలను ఎడా వాడుకొని బలి చేస్తారో చూశామన్నారు.
ఇవ్వబడుతుంది కాబట్టి ఎస్కేప్ అవుతున్నాడు అని చెప్పి సూటిగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా. చంద్రబాబు నాయుడు జగన్ గారి దమ్ము ధైర్యం గురించి రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. నిన్న కూడా ఆయన భయపడేవాడైతే అంత స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా తన మతం మానవత్వం, తను ఏ విధంగా బైబిల్ చదువుతారు, బయటకు వచ్చినప్పుడు హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించి గుళ్ళకు వచ్చి పూజలు చేస్తారు, అలాగే మసీదులకు వెళ్ళి ఎలా పూజలు చేస్తారు, అలాగే సిక్కుల్ని గౌరవించి ఎలా వాళ్ళ పూజలు చేస్తారో చెప్పడం జరిగింది.
ఈ రోజు మీకు క్లియర్ గా తెలుసుకోవాల్సిన విషయం, మీకు దేవుడు అంటే భయం భక్తి లేదు కాబట్టి ఏంటనేది మీకు అర్థం కాదు. కానీ ఒక భక్తుడికి దేవుడి దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలనుకుంటాడు, ప్రశాంతంగా భగవంతుడిని పూజించాలని అనుకుంటాడు. కానీ ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తానని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి బీజేపీలో కొందరు, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎలా అలజడి సృష్టిస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ విధంగా అలిపిరి దగ్గర మేము అటాక్ చేస్తాం, అడ్డుకుంటామని చెప్పటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరొచ్చినా అరెస్ట్ చేస్తామన్నట్టుగా భయభ్రాంతులకు మీరు ఎలా గురి చేశారు. అండ్ ఈరోజు కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో దర్శనం చేసుకోలేము కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ తిరుమల ట్రిప్ ని క్యాన్సిల్ చేసి తన అభిప్రాయాల్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరిగింది. సో నిజమైన భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగలరు. 5 సంవత్సరాలు తన తండ్రి మరి ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మరి పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత ఈ నీచమైన రాజకీయాలు చేస్తూ డిక్లరేషన్ పేరుతో మీరు మాట్లాడుతూ ఎవరు అడ్డుకున్నారు అని చెప్పి మళ్ళీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. సో భగవంతుడితో పెట్టుకున్న చంద్రబాబు నాయుడు నీకు నీతో పాటు
డిక్లరేషన్ వివాదంపై పోసాని కృష్ణమురళి కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ తిరుపతి కొండకు వెళ్లడానికి డిక్లరేషన్ ఇవ్వాలని సీఎం చంద్రబాబు అంటున్నారని, కొండపైకి వెళ్లడానికి జగన్ అఫిడవిట్ ఎందుకు ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. ఏ ఉద్దేశంతో జగన్ను టార్గెట్ చేస్తున్నారని వ్యాఖ్యానించారు.
ఈ 3-4 రోజుల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు నేను విని నాకేమాత్రం శక్తి లేదు, అయినా శక్తికి తెచ్చుకొని మీ ముందుకి కొన్ని చెప్పడానికి వచ్చా. మీరు తెలుసు, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానినైనా, ఆయన కార్యకర్తనైనా, ఆయన పొరపాటు ఉన్నా కానీ తెలియజెప్తా. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఈయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చేస్తున్న రాజకీయాల గురించి నేను మళ్ళీ చెప్పాలని ఓపిక తెచ్చుకొని మీ ముందుకు వచ్చాను.
ఈ మధ్య తిరుపతి మీద పడ్డారు. లడ్డు గురించి ఒకసారి, భారతదేశం మొత్తం లడ్డు గురించి. ఇప్పుడు అఫిడవిట్ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి మీద కొండకి వెళ్ళాలంటే అఫిడవిట్ ఇవ్వాలి అని సెలవిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు హిందూ ధర్మ పరిరక్షకుడు లాంటి వాడు అనమాట. నాకు ఏ పార్టీల్లో కలవాలని లేదురబ్బా, వాళ్లే ఢిల్లీ నుంచి మోడీ గారు పరిగెత్తుకొచ్చి, రాహుల్ గాంధీ పరిగెత్తుకొచ్చి, బాబు గారు మీరు మాతో కలవండి కలవండి అంటేనే నేను ఈసారి బీజేపీకి కలిసి అని సెలవిచ్చారు. అది తెలుసు మీకు బ్యాలెన్స్ ఏంటో. ఆయన ఢిల్లీ వెళ్ళి ఎలా అమిత్ షాని కాళ్ళు పట్టుకున్నారు, మోడీ కాళ్ళు ఎలా.
సూర్యాపేట జిల్లాలో హైడ్రా చేస్తున్న సర్వేలు కూల్చివేతలపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. బాధ్యత లేకుండా అర్థం లేని పనులతో ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నారన్నారు. నెరవేర్చని హామీలపై ప్రజలు తిరుగుబాటు చేస్తారని, అణచివేసే కుట్ర చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి వనరుల సంరక్షణతో పాటు ప్రభుత్వం ప్రజల బాధ్యత కూడా తీసుకోవాలన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన పడికేసింది అనుకుంటే పడికేయడం కాదు, పాము పడగలాగా ప్రజల మీద బుస కొడతా ఉంది. ప్రభుత్వమే విధ్వంసం సృష్టిస్తుంది, రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేస్తూ ఉంది. ఒక సోయి లేని ప్రభుత్వం, ఓ బాధ్యత లేని ముఖ్యమంత్రి, బాధ్యత లేని మంత్రులు, అర్థం పర్థం లేని పనులతోని లక్షలాది మంది ప్రజల్ని నిద్ర లేని రాత్రులకు గురి చేస్తున్నారు. ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు. ప్రజలు ఎక్కడ తిరుగుబాటు చేస్తారో, ఎక్కడ డిమాండ్ చేస్తారో మమ్మల్ని మా హామీలు నెరవేర్చమని చెప్పి అడుగుతారని చెప్పి భయానికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని అణిచివేసే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. కూల్చివేతలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇవి నిజమే, చెరువుల్ని రక్షించుకోవాలి, కుంటల్ని రక్షించుకోవాలి, నీళ్లను సంరక్షించాలి, అందులో సందేహం లేదు.
కానీ అదే సందర్భంలో ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన బాధ్యత ఉన్నది. ఈ 70 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా చెరువులు, నీటి కుంటలు, నాలాల బఫర్ జోన్లు నిర్ణయించి బోర్డులు పెట్టాలి. పైగా telangana లో ఒక ప్రత్యేకత ఉంది. చాలా చెరువులు సొంత చెరువులు ఉన్నాయి, చెరువుల శిఖంలో కూడా పట్టాలు ఉన్నాయి ప్రజలకి. ఆనాడు రైతుల నుంచి సేకరించకుండా కొంత ప్రభుత్వ భూమి ఉన్న చోట చెరువులు కట్టినరు, కొంత రైతుల భూములు కూడా వానకాలం మునిగేది, ఎండాకాలం తెలియదు, ఏక ఫసల్ పట్టాలు ఉన్నాయి. ఒక పంట చేసుకునేది రైతులు.
మెదక్ కలెక్టరేట్లో అట్రాసిటీ ల్యాండ్ పై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో SC ST commission chairman Bakki Venkataiah, collector Rahul Raj పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరోసారి ప్రోటోకాల్ ఉల్లంఘన పునరావృతం కావద్దని బక్కి వెంకటయ్య కలెక్టర్ను కోరారు. అంతేకాకుండా పౌర హక్కుల దినోత్సవంను గ్రామ చావిడి వద్ద చేపట్టాలని, ప్రజావాణిలో ఎస్సీ ఎస్టీల సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు.
వితిన్ 1 వీక్లో చేయాలి, ముఖ్యమంత్రి ఎన్ని రోజులు చేయాలి, ముఖ్యమంత్రి అరెస్ట్.
వితిన్ 2-3 డేస్ ఇవ్వాలా? ఒక పర్సన్ సార్, ఆయన కోసమే కాదు సార్. ఇది రెడీ బాగా అడ్వకేట్ బోర్డు అడ్వకేట్ గవర్నమెంట్ సార్, అది పట్టుకుంటాను సార్. నేను అడ్వకేట్
పనిచేయాలి. ఇది ఏం చేయాలి? కూర్చుండి ఇక రాలే. నేను కూర్చుండి ఏం మాట్లాడినా సత్యుల పాటలు మాట్లాడితే ఇది అడగబుద్ధి అవుతుంది. మళ్ళీ వేరే వాళ్ళు రాదు, అది కాంట్రవర్సీ అవుతుంది. ఇప్పటికే మంత్రితనం మర్యాద అవుతుంది. నేను ఏమంటున్నాను, నేను ఒక నిమిషం గడప చేయకు. ప్లీజ్. అదే మీ ఇక్కడే ఉంటున్నా, నేను చెప్తా. ఒక నిమిషం, నేను ఒక 5 నిమిషాలు మాట్లాడాను. మీరు ఉంటే బాబు సీలు క్లోజ్ చేయి.
డిఎస్పీ గారు స్టేషన్ పేరు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఈ మధ్య కాలంలో కొంచెం వేరే రకంగా ప్లాన్ చేసే అవకాశాలు ఉంటున్నాయి మాకు అక్కడ. ఎందుకంటే మేము గతంలో కూడా చందనాదీప్తి ఎస్పీ ఉండే, ధర్మారెడ్డి కలెక్టర్ ఉండే. సార్ మా ల్యాండ్ ఇష్యూ జరుగుతుంది నిజాంపేటలో, కొంచెం దీన్ని పరిష్కరించండి సార్ అని హాఫ్ అన్ అవర్ మాట్లాడాము మేము. ఈ సమస్య మాట్లాడితే వాళ్ళ సమస్య పరిష్కరించలే, పరిష్కరించకుండా అదే విధంగా అట్లే పెట్టారు. అలా నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు నిజాంపేటకు సంబంధించిన కొమ్మడా బాబు మీద దాడి జరిగింది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు కరెక్ట్ యాక్షన్ తీసుకుంటే.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఏపీఎస్ ఎంఎస్ ఎస్ఓపి ప్రక్రియపై ఆన్లైన్ ద్వారా శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొని ప్రజలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా సాంకేతిక పరిపాలనా అంశాలపై శిక్షణ అందించడం జరిగిందని ఆయన తెలిపారు. అంతేకాకుండా ఇసుక సరఫరా చేసేందుకు 2.0 వర్షన్ సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకోవాలని కలెక్టర్ సూచించారు.
అనేది జరుగుతుంది. First I request RDO, both the RDOs, Rajahmundry and Kovvur, ఇక్కడ నుంచి శాండ్ సబ్జెక్ట్ అనేది మీ ఆఫీస్ ఆర్డర్లో పెట్టుకోవాలి. ఈవెన్ కలెక్టరేట్లో ఒక శాండ్కి సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ నడుస్తుంది, దానికి ఇన్ఛార్జ్గా ఒక డీటీ ఉన్నారు. అలానే ల్యాండ్ సబ్జెక్ట్ ఎవరైతే చూస్తున్నారో is taking care of the sand. So now onwards RDOs దగ్గర కూడా శాండ్ సబ్జెక్ట్ చాలా క్లియర్గా మీరు మీ ఆఫీస్ ఆర్డర్లో మీరు పెట్టుకోవాలి. To allot the competent person, ఎవరినో ఒకరిని ఇవ్వడం కాదు. Whatever the sand related correspondence district లెవెల్లో జరుగుతుందో దానికి సంబంధించిన కాపీస్ అన్ని కూడా మీ దగ్గర ఉండాలి. అది copies and GOs, that is our first. మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు చేస్తున్న ఓన్లీ 9 పాయింట్స్. తర్వాత మనకి ఓపెన్ రీచెస్ వస్తాయి, తర్వాత డీసిల్టేషన్ విత్ సెమీ మెకనైజ్డ్ వస్తాయి, డీసిల్టేషన్ బియాండ్ the offshore కూడా వస్తుంది. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మైన్స్ డిపార్ట్మెంట్ డిఎన్పి గారి దగ్గర నుంచి తీసుకొని మీరు ముందుగానే పెట్టుకొని ప్రతి పాయింట్కి ఇప్పుడు ఎలా అయితే మీరు ఆర్డర్స్ వేశారో అలా ఆర్డర్స్ వేసుకోవాలి. That is our task. Second task is మనం వేసినాక మీరు చేసేది ఏంటంటే they are the dispatch incharges. Dispatch ఇన్ఛార్జ్గా వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేయాలి అనేది మీరు కంపల్సరీగా ఫిజికల్ ట్రైనింగ్ now onwards ఇవ్వాలి. ఇప్పుడైతే మేము ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాం, సబ్సీక్వెంట్గా వచ్చిన వాటి అన్నిటి కూడా మీరు ట్రైనింగ్ ఇస్తారు. మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎవరు రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు రావడం జరుగుతుంది. అలానే స్టేట్లో టెక్నికల్ టీమ్ సపోర్ట్ కావాలి అని అంటే మనం అడ్వాన్స్గా చెప్తే వాళ్ళు కూడా ఆ ట్రైనింగ్ వర్చువల్గా జాయిన్ అవ్వ చెప్తాము అని అన్నారు. నాకు మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పెట్టండి, పెద్దవాళ్ళకి అలాగా ప్రెషర్ తీసుకోలేము అని పెట్టండి. మీరు ఫస్ట్ మీరు అతను వచ్చిన వెంటనే సెకండ్ అతనికి ఏ ఏరియాకి ఇచ్చారు అంటే ఎవరికి డెలివరీ చేయాలి అనుకోవాల్సి. దీనికన్నా ముందు మీరు డిస్పాచ్.
తిరుమల కొండపై ఈరోజు వర్షం కురిసింది. కురిసిన వర్షానికి వాతావరణం చల్లబడి ఆహ్లాదంగా మారింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా కూటమి నాయకులు అమలాపురం నుండి అప్పనపల్లి బాలబాలాజీ స్వామి ఆలయం వరకు పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో హిందూ మతం మీద పథకం ప్రకారం దాడులు జరిగాయని టీటీడీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు అన్నారు. హిందూ మతాన్ని అణిచివేసి వేరే మతాన్ని ప్రోత్సహించాలనే విధంగా కుట్ర చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
మరి గత వైసీపీ ప్రభుత్వంలో ఒక పథకం ప్రకారం హిందూ మతం మీద దాడులు జరిగినాయి. ఆ రోజు దేవతామూర్తుల విగ్రహాలు తల నరకడం కానీ, లేదా అంతర్వేదిలో రథం అంటించడం కానీ, ఇలాంటి విద్రోహ చర్యలన్నీ ఆ గవర్నమెంట్లో ఆనాడు జరిగినాయి. దీనికి కారణం ఏంటంటే నెమ్మది నెమ్మదిగా హిందూ మతాన్ని అణచివేయాలి, వేరే మతాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ విధంగా ఆ రోజు అటు కుట్ర చేశారు. ఈయనే కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, ఆయన తండ్రి కూడా గతంలో ఏడు కొండలకి వెంకటేశ్వర స్వామికి అవసరం లేదు, ఏడు కొండలు 5 కొండలు ఉంటే చాలని చెప్పేసి అన్న ఆ వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన పరిస్థితి ఏమైందో అందరూ తెలుగు ప్రజలందరూ, రాష్ట్ర మొత్తం దేశ ప్రజలందరూ చూశారు. మరి అదే తరహాలో ఈ వేళ కల్తీ, మరి ఏదైతే మన తిరుపతి గుడిలో ఎంతో పవిత్రంగా భావిస్తామో హిందూ దేవాలయాల్లో మరి అతి ముఖ్యమైనది మన భారతదేశంలో తిరుపతి ఒకటి. అలాంటి తిరుపతిలో ఆ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరించి అందరూ చాలా ఇది పొందుతూ ఉంటారు. అలాంటి దాన్ని వాళ్ళు అపవిత్రం చేసి మరి పంది కొవ్వు కలిసిన నెయ్యిని అందులో వాడి మరి తిరుపతి ప్రసాదాన్ని అగౌరవపరిచారు. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అంతా కోరుకుంటుంది. అందులో భాగంగా మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఇది మరి జరిగిన తప్పుకి చాలా దారుణం, దీన్ని ఖండిస్తున్నాను, ఇది సనాతన ధర్మాన్ని విఘాతం కలిగించడమే, దీనికి ప్రాయశ్చిత్త దీక్షగా నేను 10 రోజులు దీక్ష చేసి చేస్తానని చెప్పేసి ఆయన తెలియజేయడం. అలాగే అందులో భాగంగా ఈరోజు అమలాపురంలో జన సైనికులందరూ కలిసి పాదయాత్రగా అమలాపురం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి వరకు మహాపాదయాత్ర చేస్తున్నారు. దీని అందరికీ కారణం ఒకటే, మరి ఆ రోజు ఏదైతే తిరుపతిలో అపవిత్రం జరిగిందో, లడ్డు ప్రసాదం అపవిత్రం జరిగిందో, ఆ వెనకనున్న దోషులందరికీ కఠినంగా శిక్ష పడాలని, తద్వారా మన సనాతన ధర్మం కానీ మన హిందూ ధర్మం కానీ మన భారతదేశం ఎంత పవిత్రంగా భావిస్తున్నాం, మన ధర్మాలన్నీ వర్ధిల్లాలని చెప్పేసి ఈ యొక్క పాదయాత్రకు ముఖ్య ఉద్దేశం అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా.
సీఎం చంద్రబాబు స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని బొత్స సత్యనారాయణ హాట్ కామెంట్స్ చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా చంద్రబాబు మాట్లాడుతున్నారన్నారు. ప్రసాదాలు కల్తీ చేశారంటూ గందరగోళం సృష్టిస్తున్నారని బొత్స ఆరోపించారు. ప్రసాదం కల్తీ జరిగిందని చెప్పిన చంద్రబాబు ఎలా కల్తీ జరిగిందో తెలియదంటున్నారని విమర్శించారు. తిరుమలకు రావద్దని నోటీసులు ఇచ్చి మళ్లీ ఎవరు వెళ్లొద్దన్నారని వాళ్లే అంటారని బొత్స సత్యనారాయణ అన్నారు.
ఒక విషయం కింద మాట్లాడారు. ఫస్ట్ విషయం ఏంటంటే, ఆయన్ని ఎవరు రావద్దన్నారు, ఎవరు ఆపారన్నారు. నిన్న వారు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ఎవరికైతే మా నాయకులకి అక్కడ ఉన్న మా ఎంపీలకు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మా ఎక్స్ఎమ్మెల్యేలకు కానీ, మా కార్పొరేటర్లు కానీ ఇచ్చిన లేఖ ఏమని ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటన ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవుణ్ణి వచ్చి దర్శించుకునే ఏది ఉందో నేపథ్యం ఉందో దానికి పర్మిషన్ లేదు. కాబట్టి సెక్షన్ 30 అమలు అంటే ఎక్కడికి వచ్చినా సరే వస్తుంటాయి, కానీ పర్మిషన్ లేదు. మీరు వచ్చి కార్లు సొంతగా కార్లు వేసుకొని మీ కార్యకర్తలు అందరూ వస్తే మీ మీద కేసు పెట్టడం అవుతుంది. ఆ కేసు పెట్టడం అన్ని సెకండ్ తీస్తే ఆయన రాక ఆయన తిరుపతి రావడానికి పర్మిషన్ లేదు అనేది ఆ లేఖలో ఉందా లేదా? చదివారా లేదు మీరు? నేను చెప్పింది అబద్ధమా చెప్పండి? చూపెట్టి చదివి వినిపించారు కదా బాసు, చదివి వినిపించారు కదా. మరి రాండ్ ఆర్డరే, రాండ్ ఆర్డర్కే. మరి నీకు అర్థం అవట్లేదమ్మా. జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పర్మిషన్ లేదంటే ఏంటి? నా తిరిగి పడతాడు, ర్యాలీకి వెళ్తాడు ఆయన. ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పాడా? ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పారా? ఆయన వస్తున్న నేపథ్యంలో మీరు ఎవరికి దయచేసి రాకండి, ఆయన దర్శనం చేసుకు వెళ్ళిపోతారంటే పర్వాలే. ఆయన రాక పర్మిషన్ లేదంటే అర్థం ఏంటి? ఆయన రాక పర్మిషన్ అంటే అర్థం ఏంటి? నాకు మరి తెలుగు తెలియదు, నేను నాకు తెలియదు. మరి మీకు మరి చంద్రబాబు నాయుడు ఉన్నంత తెలుగులో ఉన్నది నాకు లేకపోవచ్చు. వారు వస్తున్నారు, వారు దర్శనం చేసుకు వెళ్తారు, కానీ దయచేసి సభలకి, సమావేశాలకి, లేకపోతే ర్యాలీలకి పర్మిషన్ లేదంటే అది వేరు. అలాదే ఆయన రాకే పర్మిషన్ లేదంట. అవన్నీ తెలిసి ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు పై రాష్ట్రాల నుంచి కూడా కార్యకర్తలు తీసుకొచ్చి, అక్కడ ఉన్న కార్యకర్తలు తీసుకొచ్చి అల్లర్లు సృష్టిస్తామని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి పట్టిన కుట్ర ఏదైతుందో అది మాకు ఉన్న ఉంది కాబట్టి, శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదు కాబట్టి, సామాన్య పౌరులకి, సామాన్య వస్తున్న భక్తుల తాలూకా మాకు ఇబ్బంది కలగకూడదు కాబట్టి అని ఆయన విరమించుకున్నారు.
మాజీ సీఎం జగన్ తిరుపతి పర్యటన రద్దుపై మంత్రి కొల్లు రవీంద్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం లేకనే జగన్ తన తిరుపతి పర్యటన రద్దు చేసుకున్నారన్నారు. తనంతట తాను తిరుపతి పర్యటన రద్దు చేసుకుని ప్రభుత్వంపై విమర్శలు చేయడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్లడానికి నీకున్న ఇబ్బంది ఏమిటి అని ఆయన ప్రశ్నించారు.
లేకపోతే వ్యక్తిగత విషయాల మీద మాట్లాడితే మటుకి ఎవరు ఊరుకోరు. మనుషులు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆవేశాలు ఉంటాయి. అందరూ కూడా కారం ఉప్పు తింటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే, నోరుంది కదా అని మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. మేము చాలా కంట్రోల్ చేస్తున్నాం. మేమైతే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా, మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ ఎక్కడన్నా ఎవరైనా తప్పు చేస్తుంటే యాక్షన్ తీసుకోమని చెప్తున్నాను తప్ప ఎక్కడ మేము అది ఆపట్లే. బందర్లో అన్నీ జరుగుతాయి. ఎవరు అమ్ముకున్నారో, ఏం అమ్ముకున్నారో, ఎవరు ఆస్తులు సంపాదించుకున్నారో, ఎవరు దండుకున్నారో అందరికీ తెలుసు. ఇళ్ల స్థలాల పేరుతో పేద ప్రజల భూముల్లో కొట్టేసావు నువ్వు. అవన్నీ ఎంక్వైరీలు బయటకు వస్తున్నాయి. ఇవాళ ఏదైతే 216 ల్యాండ్ ఎక్విజేషన్ విషయంలో కానీ, బైపాస్ ల్యాండ్ ఎక్విజేషన్లో కానీ మీరు చేసినటువంటి అవినీతి భాగాలు మొత్తం కూడా చిట్టా బయటకు తీస్తున్నా వస్తున్నాయి. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మీరు ఎవరు కూడా తప్పించుకోలేరు. మీరు చేసినటువంటి భాగోతాలన్నీ తెలుసు. మీరు ఎక్కడెక్కడ అవినీతి కార్యక్రమాలు చేశారో, ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టారో, ఎన్ని వేల కోట్లతో మీ ఆస్తులు ఉన్నాయో అందరికీ అవన్నీ కూడా బహిర్గతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే అవన్నీ కూడా చేస్తాం. తప్పకుండా బందర్ పోర్టుని కంప్లీట్ చేసే బాధ్యత మాది. అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ, రేపు వచ్చే ఇండస్ట్రీస్ కానీ మొత్తం కూడా కంప్లీట్ చేసి బందర్ అభివృద్ధిని, టూరిజం నిన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అది బ్లూ సర్టిఫికేట్ వస్తే మచిలీపట్నం కూడా ఒక అద్భుతమైనటువంటి.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.